ప్రస్తుతం మనతో మంత్రి సీతక్క గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అక్క. అసలు చిన్న మినీ మేడారం జాతర కూడా పెద్ద మేడారాన్ని తలపిస్తుంది. ఇంత పెద్ద మంది భక్తులు రావడం ఇదే తొలిసారి మినీ మేడారం, ఎట్లా అనిపిస్తుంది?
అంటే రోజు రోజుకు సమ్మక్క సారలమ్మ మీద భక్తులకు పెరుగుతున్నటువంటి విశ్వాసానికి, నమ్మకానికి ప్రతీక కాబట్టి ఆ స్థాయిలో మేము కూడా ఏర్పాట్లు చేసిన ముందస్తు కూడా భక్తులకు చెప్పడం జరిగింది. ఇటు సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, మా ఎండోమెంట్ మినిస్టర్ సురేఖ గారు, వారి యొక్క సహాయ సహకారాలతోటి పూర్తిగా అన్ని రకాలుగా మేము ఇక్కడ ఏర్పాట్లు చేసినాం. వచ్చిపోయేటువంటి భక్తులకు ఒకటే ప్రాబ్లము, వాళ్ళు అడిగేది నీళ్లు ఎక్కడ జంపన్న వాగులో నీళ్లు. మనము ఎప్పుడు జంపన్న వాగులో మినీ మేడారానికి ఎప్పుడు నీళ్లు ఇవ్వలేము, ఎందుకంటే రైతులకు కూడా పంటలు ఉంటాయి కాబట్టి. కానీ రాబోయే కాలంలో మేము ఒక ప్రణాళికతో ఉన్నాము. మనకు రామప్ప నుంచి పాకాల లక్నవరంలోకి నీళ్ళు ఇస్తే అక్కడ నుంచి ఇక్కడికి సంపూర్ణంగా నీళ్ళు వస్తాయి. ఇది మా యుద్ధ ప్రాతిపదికగా ఆ పని చేయాలని మేము లక్ష్యంగా పెట్టుకున్నాం.
ఇదే గడ్డ మీద నుంచి మీరు ఒక నారీమణిలాగా కానివ్వండి, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఈరోజు ఇంత స్థాయికి వెళ్ళడం, అసలు ఏ జిల్లాలో లేని ఏ మంత్రి ఏ ఎమ్మెల్యేకి లేని అదృష్టం ఈ గడ్డ మీద మీరున్నారు.
భక్తులందరికీ కూడా వాటర్.
అలానే సమ్మక్క సారలమ్మ దీవెన ఉందనుకుంటున్నారా మీ మీద? ఫ్యూచర్ లో దీని మీద ఇంకేమైనా ప్లానింగ్ ఉందా, డెవలప్మెంట్?
నేను అంటే ఎవరిని కించపరచను. పుట్టిన కాడ నుంచి పుట్టెంటుకల కాడ నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు ఇక్కడికే వస్తాము. అత్యంత నమ్మకంగా, గౌరవంగా, భక్తిగా మేము కొలిచే దేవతలు. మా తల్లిదండ్రులకు కూడా వేరే దేవతలు చాలా తక్కువ, అంటే చుట్టుపక్కల అట్లా కొద్దిగా నమ్మకాలు తప్ప ఊరు దేవతలు. తర్వాత సమ్మక్క సారలమ్మ. మా నాన్న పేరు సమ్మయ్య, మా అమ్మ పేరు సమ్మక్క, మా అన్న పేరు సాంబయ్య. నా పేరు కొద్దిగా డిఫరెంట్గా పెట్టిరు అప్పుడు, ఆయన తర్వాత ఉద్యమంలో నా పేరు కూడా వేసి వచ్చేటట్టుగా పెట్టుకున్నా. సో మాకు చాలా ఇలవేల్పు కాబట్టి ఆ గౌరవాన్ని, ఆ యొక్క కీర్తిని మేము బతుకున్నంత కాలం చెడ్డ పేరు రాకుండా ఈ ప్రాంగణాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలి. అందరి దీవెనలు, అందరి మొక్కులు, తల్లులు తీర్చాలనే నేను కోరుకుంటా ఉంటాను.
అంటే వచ్చిపోయే దారిలో యాక్సిడెంట్ అనేది పెద్ద మేడారంగా చిన్న మేడారంలో కూడా గతంలో మనం చూసాం. అంటే ఈ రోడ్డుకి సంబంధించి ఇంకా భద్రత కానివ్వండి, వచ్చే వారి కోసం ఏమైనా సెక్యూర్ అనేది పెంచబోతున్నారా?
తప్పకుండా రాబోయే కాలంలో ఇంకా మంచి రోడ్లు చూస్తారు. చాలా బ్రిడ్జెస్ కన్స్ట్రక్షన్స్లోకి వస్తున్నాయి. తర్వాత ఈ ప్రాంగణాన్ని అంతా కూడా మేము మారుస్తున్నాము. అంతే క్యూ లైన్స్ కానీ, తర్వాత ఊర్లో స్తూపం కాడ నుంచి విలేజ్ వరకు ఇక్కడ డబల్ రోడ్స్ వేయడము, డివైడర్ పెట్టడము, తర్వాత భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా షటర్స్ కూడా పెద్ద వేయడం. ఇవి ఇట్లా ఇప్పుడు కిందకు ఉండేసరికి సార్ ఇక్కడంటే ఓకే ఇది ప్రాంగణం, కానీ బయట జనాలు నిలబడాలంటే వాళ్ళకు ఉడకపోత పోస్తుంది. తర్వాత ఏదన్నా చిన్నది ఏదన్నా నిప్పురవ్వ లాంటి పడితే ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పెద్దగా మేము షెడ్స్ కూడా వేస్తున్నాము. వాళ్ళకు మంచిగా ఫ్యాన్లు పెడతాము, చుట్టూ పక్కన వాటర్ పెడతాము లైన్లలో, ఇవన్నీ కూడా చేస్తాము. ఈ జాతర అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతరకు రేపు ఈ కోడ్ ఉంది, అయిపోగానే ప్రణాళిక చేసుకున్నాం, నిధులు కూడా కేటాయించుకున్నాం. ఈ నెక్స్ట్ జాతరలో చాలా మార్పులు చూస్తారు.
అంటే ఈ గడ్డ మీద మనం చూసుకుంటే టోర్నడోలు కానివ్వండి, భూకంపం కానీ ఎన్ని వచ్చినా కానీ ఈ ఊరి పరిసరాలకు సంబంధించి ఎక్కడ కూడా ఇంచు కూడా కదలలేదు, అసలు ఎవరికి ఎలాంటి హాని లేదు. దీన్ని మీరు ఎలా చూస్తారు? అంటే మీరు వీడియో రిలీజ్ చేసే వరకు కూడా ఇక్కడ జరిగిందని ఎవరికి తెలియదు అప్పటిదాకా.
అంటే తల్లుల యొక్క భక్తి అంటే విశ్వాసానికి నమ్మకానికి ప్రతీక. చుట్టూ అంతగా టొర్నాడో వచ్చింది, పెద్ద పెద్ద చెట్లు 600 ఎకరాలలో కూలిపోయినాయి, కానీ ఇక్కడ మాత్రం ఏం కాలే. గతంలో వరదలు వచ్చినాయి, గద్దెలన్నీ మునిగినా, కానీ ఇక్కడ విలేజర్స్కి ఏ ప్రాణం నష్టం జరగలే. మొన్న భూకంపం వచ్చినా ఏం నష్టం జరగలే. అంటే ప్రకృతి దేవతలను మించిన ఏది కూడా ఈ సమాజంలో లేదు. ప్రకృతి విలయం చాలా ఇదిగా ఉంటుంది, అదే ప్రకృతి సంరక్షణ కూడా అంత అద్భుతంగా ఉంటుంది. ప్రకృతికి కోపం వస్తే ఎంతైతే నెగిటివ్ ఉంటుందో, ప్రకృతి ప్రేమిస్తే మనల్ని చాలా సంతోషంగా మంచి గాలి, మంచి నీరు, మంచి ఆరోగ్యం వస్తుంది. అట్లా ప్రకృతిలో లీనమై ఉన్నటువంటి దేవతలే మా సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు.
అంటే ఇక్కడ ఉన్న ప్రజలకు కానివ్వండి, ఆడబిడ్డలందరికీ అసలు మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
ఆడబిడ్డలకు కానీ తెలంగాణ ప్రజలందరికీ కూడా మంచి జరగాలి. మా సీఎం గారిని కూడా ఈ సమ్మక్క సారలమ్మలు దీవించారు కాబట్టి వారు ముఖ్యమంత్రి అయినరు. వారి మొదటి పాదయాత్రను కూడా ఇక్కడ నుంచి ఆనాడు ప్రారంభించిండ్రు. కాబట్టి వారి పాలన అద్భుతంగా ఉండే విధంగా వారికి, అదే విధంగా ఈ ప్రభుత్వానికి ఆ తల్లుల దీవెనలు ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లే విధంగా మంచి ఆరోగ్యం, మంచి ఆనందం ఉండే విధంగా ఆ తల్లుల సపోర్ట్ అంటే దీవెనలు ఉండాలని కోరుకుంటాను.
మీరు కూడా ఇంకా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి ఈ నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, ఈ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకు కూడా సేవ చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. All the best అక్క.
Thank you, thank you. మీ అందరికీ ధన్యవాదాలు.
చూశారు కదా, పెద్ద మేడారం జాతరకి భక్తులు ఎంత పెద్ద ఎత్తున తరలి వస్తారో, మినీ మేడారానికి కూడా అంతే పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఇక్కడ సరిపోయే ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 5 కోట్లు కూడా కేటాయించడం జరిగిందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ వ్యవసాయ పనులు ఉన్న క్రమంలోనే ఇప్పుడు ఇక్కడ జంపన్న వాగులోకి నీళ్లు వదలలేకపోతున్నాము కాబట్టి ఖచ్చితంగా పెద్ద మేడారం జాతర వరకు అయితే రామప్ప చెరువు నుంచి అయితే ఇక్కడికి ఖచ్చితంగా నీళ్ళు వచ్చే అవకాశం ఉందంటూ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.